Praise the lord. దేవునికి స్తోత్రం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం మార్చి నెలలో లిజీ వెలాస్క్యూజ్ అనే అమ్మాయి అమెరికాలోని టెక్సాస్లో పుట్టింది. చిన్నప్పటి నుండి చాలా బలహీనంగా ఉండేది. ఆమె వయసుతో పాటుగా ఆలోచనలు పెరిగేవి, కానీ ఆమె దేహం మాత్రం పెరిగేది కాదు. చాలా బలహీనురాలుగా ఉండాల్సిన స్థాయి కంటే చాలా తక్కువ స్థాయిలో ఆమె కనబడుతుండేది. యవన కాలంలో ఆమె ఒక వార్త విన్నది. ప్రపంచంలోనే అత్యంత అందవిహీనురాలు ఎవరు అని ఒక ఎంక్వైరీ చేసినప్పుడు ఈమె పేరు టెలికాస్ట్ చేయడం జరిగింది. చాలా కృంగిపోయింది. నిరాశకు గురైపోయిన ఆమె చనిపోవాలనుకుంది. అటువంటి సమయంలో దేవుని వాక్యం చదవడం, దేవుని మాటలు వినడం ద్వారా దేవుడు ఆమె హృదయంలో గొప్ప ధైర్యాన్ని ఇచ్చాడు. ప్రభువు ఆమెకు ఎత్తైన కొండగాను ఆమెకు ఆధారమైన దేవుడిగా ఉన్నాడు అనే సంగతిని గుర్తించి ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకొని మరలా తన జీవితాన్ని ప్రారంభించింది. అంతవరకు ఉన్న ఆత్మన్యూన్యతా భావాన్ని తొలగించుకొని, ఆమెలో ఉన్న భయాలను తొలగించుకొని సమాజానికి ఏదైనా చేయాలి, తన వలె కృంగిపోయిన వ్యక్తులకు సహాయం అందించాలి, వారిని మానసికంగాను ధైర్యపరచాలని స్థిరపరచుకుంది. అనేక ప్రాంతాలు తిరుగుతూ తన వలె కృంగిపోయిన మనుషులను, తన వలె ఎవరైతే మనుషుల మాటల చేత లేదా అనేక వార్తల చేత వాటమి అంచుల్లో వెళ్తూ చనిపోవాలనుకుంటున్నారో వారిని బలపరుస్తూ ధైర్యపరుస్తూ అనేక మందికి ఎంతో ప్రేరణగా ఉంది. ఈరోజు ఆమె అమెరికాలోని అనేక ప్రాంతాల్లో రెస్ట్లెస్గా తిరుగుతూ ఒక మంచి యాక్టివిస్ట్గా, మంచి రైటర్గా, మంచి స్పీకర్గా అనేక మందికి ప్రోత్సాహకరంగా ఉంది. ఆమె చనిపోవడానికి ఇష్టపడట్లేదు. చనిపోయే వారిని నిరీక్షణ మార్గంలో నడిపించే బాధ్యతను భుజస్కంధాల మీద వేసుకుంది. లిజీ వెలాస్క్యూజ్ వలె మీలో చాలామంది కూడా ఇంకెందుకు వచ్చింది నా జీవితం, ఆపేద్దాం, నా ప్రయత్నం ఆపేద్దాం, నేను అనుకున్న రిజల్ట్ రావట్లేదు, నేను కోరుకున్నది దక్కట్లేదు, ఎంతో కష్టపడుతున్నాను, ఎంతో ప్రయాసపడుతున్నాను, గాలికి ప్రయాసపడినట్లుగా నా జీవితం ఉంది అని మీలో కొంతమంది నిరాశపడి ఆపేశారు మీ ప్రయత్నం. ఈరోజు ఈ మాటల ద్వారా మిమ్మల్ని ప్రోత్సహించాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని నేను కోరుతున్నాను. ఒకవేళ మీకంటూ ఒక లక్ష్యం ఉంది, దేవుని చిత్తానుసారంగా ఒక గురి కలిగి ప్రయత్నిస్తున్నారు, పరుగు పెడుతున్నారు. మీరు అనుకున్నది దక్కట్లేదు అని, మీరు ఆశించినంత ఫలితం మీ ప్రయత్నంలో, మీ ప్రయాసలో రాలేదు అని ఆగిపోయేదానికంటే ఇంకా ఎక్కువగా ప్రయత్నించండి. బహుశా ఇంతవరకు చేసిన ప్రయత్నం కంటే మరింత ఎక్కువగా ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నం, మీ కష్టం ఎప్పటికీ వృధా కాదు. దేవుని మీద ఆధారపడి, దేవుని శక్తి, ఆయన కృప మీద ఆనుకొని మీరు ముందుకు వెళ్తూ ఉంటే మీ ప్రయత్నానికి తగినట్లుగా దేవుడు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం మనం చదువుకుంటే ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన అక్కడ జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు చరిత్రలో ఎప్పటికీ నిలిచి ఉండిపోయే ఒక ఉన్నతమైన జనాంగంగా ఈరోజు మనకు కనబడడానికి ఆ అధ్యాయమే ప్రముఖమైన ఘట్టం. ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ప్రయ వారు చాలా దూరం ప్రయాణం చేశారు. ఎర్ర సముద్రం వరకు వచ్చి ఆగిపోయారు. ముందుకు వెళ్ళాలంటే చాలా పెద్దదైన ఎర్ర సముద్రం, వెనక్కి వెళ్ళిపోదామా అంటే శత్రువుల చేతిలో మళ్ళీ చిక్కుపోవాలి. ఏం చేయాలి అని ఎదురు చూస్తున్న సమయంలో ప్రభు వారికి ఇచ్చిన మాట ఏంటో తెలుసా? మోషే ఇశ్రాయేలు ప్రజలతో సాగిపోమని చెప్పు అన్నాడు దేవుడు. ఆగిపోవడం దేవుని చిత్తం కాదు. గమ్యం వరకు పరిగెత్తడం, గమ్యం చేరేంత వరకు ప్రయాసపడడం ప్రతి మనిషి చేయాలని దేవుడు కోరుతున్నాడు. నువ్వు విజయం సాధించావా లేదా అనేది తర్వాత విషయం. దాని కొరకు నువ్వు ఎంత ప్రయాసపడ్డావు, దాని కొరకు నీ శక్తిని ఎంతవరకు ఉపయోగించావు, నువ్వు చేసిన దానికి నువ్వు కోరుకున్నట్లుగా ఫలితం రాకపోవచ్చు, కానీ నువ్వు చేసే దానిలో లోపం లేకుండా మాత్రం చేయగలిగితే శక్తివంతుడైన దేవుడు నీ నమ్మకత్వాన్ని, నీ యథార్థతను ఖచ్చితంగా చూస్తాడు. ఆగిపోయిన ఇశ్రాయేలు ప్రజలను సాగిపోమని, ముందుకు వెళ్ళమని ప్రోత్సహించి వారిని ఎర్ర సముద్రాన్ని చీల్చి రహదారిగా మార్చి అందులో నడిపించి అరణ్య ప్రాంతాల్లో అద్భుతాలు చేసి గమ్యానికి చేర్చాడు. వాగ్దాన భూమిలో ప్రవేశపెట్టేంత వరకు వారిని నడిపించాడు, తోడుగా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో కూడా మీరు ఆగిపోయారా? జీవితంలో ఏదో ఒక విషయంలో ఓటమి ఎదురైందని, మీ ప్రయత్నంలో ఆశించిన ఫలితం రాలేదని ఆగిపోయారా? లేదా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు, లేదా మీరు ప్రేమించే వ్యక్తులు మీరు ఆశించినంతగా మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మిమ్మల్ని ప్రేమించట్లేదు, మీ పట్ల శ్రద్ధ వహించట్లేదు అని ఇంకెందుకు వారిని ప్రేమించడం, లైట్ తీసుకుందాం, వారిని ప్రక్కన పెట్టేద్దాం అనుకున్నారా? ఈ సమయం దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మరలా వారిని ప్రేమించడం మొదలుపెట్టండి, క్షమించడం మొదలుపెట్టండి, వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, వారిని చేర్చుకునే ప్రయత్నం చేయండి. దేవుడు మీ ప్రతి ఆలోచన దేవుని చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా మీరు ప్రారంభించిన ప్రతి ప్రారంభాన్ని దేవుడు మరల విజయవంతంగా నడిపించాలని కోరుతున్నాడు. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఎఫెసు అనే ప్రాంతంలో ఉన్న దేవుని సంఘానికి ప్రభువు రాస్తూ, అయినను నీ మీద ఒక తప్పు మోపవలసి ఉన్నది. మొదట నీకుండిన ప్రేమను వదిలితివి కనుక నువ్వు మొదట ఏ పనులు చేశావో మారు మనసు పొంది ఆ క్రియలు మరలా చెయ్యము అని ప్రభువు చెబుతున్నాడు. ఒకవేళ మీ జీవితంలో ఇంతవరకు చేసి ప్రయత్నించిన వాటిని ఆపేశారేమో, ఇది తిరిగి ప్రారంభించే సమయం. మీరు మరలా పనిచేయడానికి పూనుకుంటే మీ పనిని పూర్తి చేయడానికి ప్రభు మీకు సహాయం చేయాలని కోరుతున్నాడు. ఆగిపోయిన మీ జీవితాన్ని సాగిపోయేటట్లుగా ఉండాలి. గమ్యం చేరేంత వరకు మీరు ప్రయత్నించాలని దేవుడు కోరుతున్నాడు. బైబిల్లో ఏ భక్తునైనా సరే కూర్చొని నిరాశతో, నిస్పృహతో ఇంకా ఆగిపోదాం అనుకున్న వ్యక్తులను దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. ఉదాహరణకు ఏలియా అనే దైవజనుడు మరి చాలా కృంగిపోయాడు. యెజెబెలు అనే ఆమె బెదిరించినప్పుడు, భయపెట్టినప్పుడు ఏలియా కృంగిపోయి బదరీ వృక్షం దగ్గర కూర్చొని ఎంత మట్టుకు చాలు అనే ప్రార్థన చేశాడు. బహుశా ఏలియా తన కృంగుదలను బట్టి, తన భయాన్ని బట్టి, నాకేం జరుగుతుందో ఏంటో అని భవిష్యత్తు మీద నిరీక్షణ లేనివాడై అలా ప్రార్థన చేసినప్పుడు ప్రభువు మాట్లాడుతున్న మాట ఇంకా చాలా ఉంది, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది, నువ్వు లేచి ముందుకు వెళ్ళు అన్నాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు కూడా ఇంత మట్టుకు చాలు, ఎనఫ్ is enough అనుకుంటున్నారా? ఇంకెంతవరకు సాగింది ఏదో చాలు, ఇంకొద్దు అనుకుంటున్నారా? మీ రిలేషన్షిప్స్లో ఈవెన్ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా ఆత్మీయులతో కావచ్చు, ఇంత మట్టుకు చాలు ఇంకా బ్రేకప్ అనుకుంటున్నారా? దేవుడు మరలా చెబుతున్నాడు, మీరు ఆగిపోవడం దేవునికి ఇష్టం కాదు. దేవుని చిత్తానుసారమైన మార్గాల్లో కొనసాగాలి, ఆయన చిత్తము పూర్తి చేయాలని దేవుడు కోరుతున్నాడు. కృంగిపోయి నిరాశతో ఉన్నారా? జీవితంలో ఏమీ సాధించలేకపోతున్నాను, ఏంటో నా ప్రయత్నం అంతా వృధాగా కనబడుతుంది అనుకుంటున్నారా? ఆయన చిత్తం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మీ సొంత ఉద్దేశాలు, సొంత ఆలోచనలు ఇంతవరకు చేసి బహుశా నిరాశపడ్డారేమో. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా మీ పూర్ణ మనస్సుతో, నమ్మికతో దేవుని మీద ఆధారపడండి. ఆయన మీరు కోరుకున్న, మీరు ఆశించే దానికంటే శ్రేష్టమైన మార్గంలో నడిపిస్తాడు, శ్రేష్టమైన దాన్ని మీకు ఇస్తాడు. మనం మానవ మేధస్సుతో, మానవ ఆలోచనతో ఆలోచించేది ఎప్పుడూ స్వల్పమైందే. కానీ దేవుని చిత్తానికి అప్పగించుకుంటే ఉన్నతమైన మార్గాలు, ఉన్నతమైన ఆలోచన నీ పట్ల కలిగి ఉన్న దేవుడు ఉన్నతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. అనేకులకు దీవెనకరంగా మార్చి నీ నామ నీ ద్వారా ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. ఆగిపోయిన నీ జీవితం, ఆగిపోయిన నీ ప్రయత్నం ఈ రోజు నుంచి అయినా తిరిగి ప్రారంభించు. ఆయన నీకు శక్తినివ్వాలని కోరుతున్నాడు. దేవుడు ఎప్పుడూ కూడా నిన్ను ముందుకు నడిపించాలని, నిన్ను బలపరచాలని కోరుతున్నాడు. ధైర్యం తెచ్చుకో, ప్రభు వైపు చూడు, ఆయన వాగ్దానాల తట్టు చూసి గతకాలపు వైఫల్యాలను, ఓటమిని, అవమానాన్ని గతకాలపు నైరాశ్యాన్ని ప్రక్కన పెట్టి నిరీక్షణతో మరలా లే, దేవుని వాక్యాన్ని చేతపట్టుకో. ప్రభు నడిపిస్తున్న మార్గాలు నడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. గమ్యం చేరేంత వరకు, నీ జీవితంలో గొప్ప లక్ష్యాన్ని సాధించేంత వరకు ఆయన విడిచిపెట్టడు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. అటువంటి కృప ప్రభు మీకు దయచేయునుగాక. ఆమేన్.